Hi friends, welcome back to Amar Nandu Vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మేమైతే అలా ఆఫ్టర్ లాంగ్ టైం అయితే అలా ట్రిప్ వెళ్ళాం ఫ్రెండ్స్. చూడండి, nature ఎంజాయ్ చేద్దామని అలా అయితే వెళ్ళాం. అక్కడ వచ్చేసి మా ఆయన డ్రైవింగ్ చేస్తున్నాడు. మా అన్న ఇంతవరకు చేశాడు, తర్వాత మా ఆయన చేశారు. చూడండి, అలా వెళ్తుంటే అక్కడ అన్ని చెరుకు తోటలు. చూడండి అక్కడ nature ఎంత బాగుందో. ఎక్కువ చెరుకు తోటలు, ఒక్క తోటలు, ఆ టెంకాయ చెట్లు ఇవే ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడ చూసారా ఎద్దుల బండి. చూడండి, ఇక్కడ మా అల్లుడు, నేను, మా అన్న, మా వదిన అందరం కలిసి ట్రిప్ అయితే ప్లాన్ చేసేసాం. చూడండి, nature బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే. చాలా అడవులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా దట్టమైన అడవులు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ టెంకాయ చెట్లు, ఒక్క చెట్లు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. అసలుకి మిరియాల చెట్లు కూడా ఉన్నాయి. పక్క చెట్లలో టెంకాయ చెట్లు, టెంకాయ చెట్లకు మళ్ళా మిరియాల చెట్లు కూడా అల్లించారు. చూడండి ఎంత బాగున్నాయో. చూడండి, మా అల్లుడు, నేను, మా ఆయన, మా వదిన అక్కడ కనిపిస్తున్నారు చూడండి. బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాం ఫ్రెండ్స్, సాంగ్స్ పెట్టుకొని. ఇక్కడ సాంగ్స్ అయితే ఆఫ్ చేశాను, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేనైతే. బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. అక్కడ మా అన్న డ్రైవింగ్ చేస్తున్నారు చూడండి. ఇంతకు ముందు మా ఆయన కొద్దిసేపు చేశాడు, మళ్ళీ మా అన్నకి ఇచ్చాము. అక్కడ ఉయ్యాల చూసారా, ఉయ్యాలలో మా అల్లుడు బాగా ఎంజాయ్ చేశాడు ఫ్రెండ్స్. అక్కడ అలా ఎర్లీ మార్నింగ్ టిఫిన్ తిందామని అక్కడ ఆఫ్ స్టాప్ చేసాము. ఇక్కడ చూడండి ఎంత బాగా అరేంజ్ చేశారు. అక్కడ ఆ అక్కడ బోనాలు అయితే సమర్పిస్తున్నారు అమ్మవారికి అనుకుంటా. అక్కడ వెళ్తుంది చూడండి, వీళ్ళు వెరైటీగా సెలబ్రేట్ చేస్తారు. సో మన సైడ్ ఇలా ఉండదు కదా, సో ఇలా ఉంటుందని కర్ణాటక సైడ్ ఫ్రెండ్స్ ఇది. ఎలా ఎలా చేశారు చూడండి. దట్టమైన అడవులు వచ్చేసి నార్త్ వెస్ట్ కర్ణా కర్ణాటక ఫ్రెండ్స్. అంటే గోకర్ణ మురుడేశ్వర్ వెళ్ళే రూట్ ఫ్రెండ్స్ ఇది. అలా అక్కడికి వెళ్ళాము చూడండి. అలా సాంగ్స్ పెట్టుకుని మా అల్లుడు అయితే సాంగ్స్ లేకుండా అయితే జర్నీని చేయడు చూడండి. మేమైతే ఇంకా అక్కడికి అక్కడక్కడ కొన్ని బ్లాక్స్ తీసాను, మరి ఎక్కువ తీయలేదు. దట్టమైన అడవులు ఫ్రెండ్స్, చుట్టూ చెట్లు చూడండి. అక్కడ ఎక్కడ చూసినా టెంకాయ చెట్టు, కొంచెం ప్లేస్ ఉంది సార్, టెంకాయ చెట్లు, ఒక్క చెట్లు, దానికి మిరియాల చెట్లు. అక్కడ అన్ని పెంకుటిండ్లే ఫ్రెండ్స్. ఎంత పెద్ద ఇండ్లు అయినా చూడండి, అన్ని ఎక్కువ పెంకులు ఉపయోగించారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్క ఇంటి దగ్గర దగ్గర పూల చెట్లు అయితే అన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. ఏ ఇంటి దగ్గర చూసినా పూల చెట్లు ఉన్నాయి చూడండి. అక్కడ కార్లో వెళ్ళాం ఫ్రెండ్స్ మేమందరం.
ఎవరైనా కానీ ప్లాన్ చేసేయాలను చేయాలనుకునే కింద సమ్మర్ లోనే ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్. అసలుకి ఆ వర్షాకాలం వెళ్ళారే అంటే అస్సలు అమ్మో చాలా భయం ఫ్రెండ్స్. అసలు డ్రైవింగ్ చేయలేరు ఫ్రెండ్స్. చాలా టర్నింగ్స్ ఉన్నాయి అక్కడ. సో సమ్మర్ లోనే ప్లాన్ చేసుకుంటే మంచిది అనుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎక్కడ చూసినా వాటర్, సముద్రం దగ్గరికి వెళ్ళాం ఫ్రెండ్స్ మేమైతే. చూడండి ఎంత బాగుందో.
ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇలాంటి ఐడియా వచ్చిందా చూడండి.
ఎవరైనా ఇలా ప్లాన్ చేస్తారా చూడండి.
కార్లో
కార్ లో ఉయ్యాల ఫ్రెండ్స్. చూడండి ఎలా ప్లాన్ చేసామో ఉయ్యాల్లో మా అల్లుడు, మేము ఫైవ్ మెంబర్స్ ఫ్రెండ్స్.
మనము
మా అన్న, నేను, మా హస్బెండ్, మా వదిన, మా అల్లుడు, నేను, ఫైవ్ మెంబర్స్ కలిసి వెళ్ళాం.
ఎవరెవరు వెళ్తున్నారు?
చూడండి ఎంత బాగా ప్లాన్ చేశారో. ఊగుతూ హ్యాపీగా నిద్రపోతారు ఫ్రెండ్స్. ఎంత బాగుందో కదా ఉయ్యాల్లో. <laughs> మా అల్లుడు సిగ్గుపడతారు ఫ్రెండ్స్. చూడండి వీడియోకి పోజ్ ఇవ్వంటే చూడండి ఎలా పోజులు ఇస్తున్నాడు. <laughs> నాకైతే నవ్వు వస్తుంది ఫ్రెండ్స్. మా అల్లుడితో ఎంతసేపు అయినా జర్నీ చేయొచ్చు ఫ్రెండ్స్. మేమైతే ఫైవ్ డేస్ ప్లాన్ చేసాము. కానీ మేమైతే వన్ డే లో ప్లాన్ చూసుకున్నాము. మళ్ళా కొంచెం వర్క్ ఉండడం వల్ల రిటర్న్ అయిపోయాం ఫ్రెండ్స్. మళ్ళీ ఎప్పుడైనా వెళ్దాంలే అనేసి. చూడండి దట్టమైన అడవులు ఫ్రెండ్స్. నల్లమల ఫారెస్ట్ ఎలా ఉంటుంది అంతకన్నా దట్టమైన అడవులు ఫ్రెండ్స్. అసలుకి శ్రీశైలం కంటే ఇక్కడ ఇంకా ఎక్కువ దట్టమైన అడవులు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి అక్కడ ఆ అడవిలో కూడా ఒక్క చెట్లు, టెంకాయ చెట్లు, గురిగి వింటారు చూడండి, మెరియాలంటే స్టవ్ కూడా ఉన్నాయి చూడండి. అంత ఎక్కడ చూసినా అలానే ఉన్నాయి. నా ఫేస్ చూసి భయపడకంటే జర్నీ చేశాం కదా, సో అలా ఉండిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎట్లున్నదో అసలుకి. వెళ్ళే వెళ్ళేటప్పుడు తీసిన బ్లాగ్స్ ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి. చూడండి వెళ్ళే దారిలో ఎంత పెద్ద దట్టమైన అడవి ఉందో చూడండి. అక్కడ గమనించారా? మా ఆయన అక్కడ గమనించారు. చాలా పనస చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అందరు కాల్స్ ఆపి పెరుక్కుంటూ ఉన్నారు. సరేలేని పనసకాయ పీకుదామని ట్రై చేసాము, కానీ మాకు ఇక్కడ దొరకలేదు. సైలెంట్ అయిపోయాం. చూడండి ఎంత బాగుందో nature nature అయితే అందరూ ఆస్వాదించండి. వెళుతున్న దారిలో రోడ్స్ అయితే వేస్తూ ఉన్నారు. వర్షానికి వెళ్ళిపోతాయి కదా, సో ఇప్పుడైతే సిమెంట్ తో రా వేస్తున్నారు చూడండి. మిషన్ చూడండి అసలు వీళ్ళు ఎలా జీవిస్తారో ఏమో ఫ్రెండ్స్. అసలుకి చాలా దట్టమైన అడవుల్లో ఇల్లు కట్టుకొని బ- చాలా భయం అవుతుంది ఫ్రెండ్స్. వర్ష వర్షాకాలం వచ్చిందంటే చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు ఫ్రెండ్స్ వీళ్ళైతే. చూడండి అలా వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏమి. ఆటోమేటిక్ గా అదే మిషన్ అనేది చేస్తుంది ఫ్రెండ్స్. మనుషులు తక్కువ పడతారు కదా ఇలా చేయడం వల్ల. చూడండి అంత మిషనరీ ఫ్రెండ్స్. చూడండి nature అయితే బాగా ఆస్వాదించండి ఫ్రెండ్స్. మాతో పాటు మీరు కూడా. చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. చూడండి ముందర మేమైతే ఇప్పుడు బెన్నెహోలా వాటర్ ఫాల్స్ అయితే స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్. చూడండి, దట్టమైన అడవులు ఫ్రెండ్స్. అక్కడికైతే వెళ్తూ ఉంటే nature ని ఒకవైపు ఆస్వాదిస్తున్నట్టు ఉంది. ఎక్కడైనా అనిమల్స్ వస్తాయేమని కూడా భయం వేసింది ఫ్రెండ్స్. చూడండి, మీకు రోడ్ చూస్తుంటేనే అర్థమైపోయి ఉంటుంది. చూడండి ఎలా ఉందో రోడ్డు. చాలా దట్టమైన అడవులు ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా అనిపించింది, బాగా నేచర్ ఆస్వాదిస్తున్నట్టు. కానీ ఒకవైపు భయం అయితే అవుతుంది. కానీ ఏ, నాకు తెలిసినంత వరకు మీరు సమ్మర్ లోనే వెళ్ళండి ఫ్రెండ్స్, టిప్స్ ఓకేనా. చూడండి, మేమైతే కార్ లో వెళ్ళాం కాబట్టి చూడండి అక్కడ బెన్నెహోల వాటర్ ఫాల్స్ అయితే వెళ్ళడానికి వెళ్తున్నాము. కానీ మాకు అక్కడ కనిపించడం లేదు ఫ్రెండ్స్, బోర్డ్స్ కొన్ని ఎక్కడా లేవు. సరేలేని అలా వెళ్తూ ఉన్నాము, స్టార్ట్ అయిపోము. చూడండి అక్కడ ఎంత బాగున్నదో. నాకైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్ మేమైతే. ఈ బెన్నెహోల వాటర్ ఫాల్స్ అయితే అక్కడక్కడ స్టాప్ చేసుకుంటూ వెళ్ళాం ఫ్రెండ్స్. ఎవరైనా అడుగు అడుగుతూ అక్కడ బోర్డ్స్ అయితే కనిపించలేదు. గూగుల్ మ్యాప్ చూపిస్తుంటే ఎక్కడెక్కడికో చూపెట్టేస్తుంది. ఒకసారి గూగుల్ మ్యాప్ కూడా ఫాలో అవ్వకూడదు కదా మనము. సో అందుకనేసి మేము అక్కడక్కడ స్టాప్ చేసుకుంటూ అక్కడ కనిపించిన వాళ్ళని అడుగుతూ వెళ్ళాము. ఇది చూడండి, ఇక్కడికైతే స్టాప్ చేసేసాం. ఇక్కడ బెన్నెహోలా వెళ్ళడానికి, వాటర్ ఫాల్స్ వెళ్ళడానికి ఇక్కడ దారి సరిగ్గా లేదు, ఇబ్బంది పడతారు అంటుంటే సరేలే వద్దులే, ఎందుకు ఇంత ఇబ్బంది పడడం అడవుల్లో మనకు తెలియని ప్లేస్ అనేసి రిటర్న్ అయిపోయాము.
వీడియో చేస్తున్నావా?
ఇక్కడ చూడండి, అక్కడ మిరియాల చెట్లు ఉన్నాయి చూడండి. యానాం అయితే రీచ్ అయిపోయాము. చెట్లలో వాష్రూమ్స్ ఫ్రెండ్స్. అక్కడ మేము అక్కడ రూమ్ తీసుకున్నాం. నెక్స్ట్ వీడియోలో అయితే యానాం కేవ్స్ ఎలా అనేది అయితే చూపిస్తాం ఓకేనా. లైక్ do subscribe friends ఓకేనా. బాయ్.